కమల్ హాసన్, నువ్వు తెలుగుదేశం పార్టీలోకి పోయినప్పుడు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళావా కమల్ హాసన్? కమల్ హాసన్, ఎందుకు నువ్వు అసలే సగం చచ్చిపోయి ఉన్నావు ఈ మధ్య. నువ్వు ఉద్యమ నాయకుడిని ఉద్యమ నాయకుడిని అని చెప్తా ఉంటావు. ఉద్యమ నాయకులంటే రూరల్ ప్రజలకి సమాధానం చెప్పాలి, చెప్పిన తర్వాతే నువ్వు ఎన్నికలకి పోతావని కూడా కమల్ హాసన్ గారు మొన్న మాట్లాడారు. విజయసాయి రెడ్డి గారు, మీరు నెల్లూరులో ఎంపీగా పోటీ చేయాలంటే రాజ్యసభ సీటుకి రిజైన్ చేస్తే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు, లేకపోతే మిమ్మల్ని నమ్మరు. మీరు నిరూపించుకోవాలి నెల్లూరు ప్రజలకి రాజీనామా చేసి అని మాట్లాడాడు కమల్ హాసన్. కమల్ హాసన్, నువ్వు తెలుగుదేశం పార్టీలోకి పోయినప్పుడు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళావా కమల్ హాసన్? వెళ్ళావా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి? మా పార్టీలో నువ్వు గెలిచి నువ్వెవరికి పోయి ఓటేసావు కమల్ హాసన్? కమల్ హాసన్, ఎందుకు నువ్వు అసలే సగం చచ్చిపోయి ఉన్నావు ఈ మధ్య పూర్తిగా? ఎందుకు విజయసాయి రెడ్డి గారిని గోక్కుంటావు? విజయసాయి రెడ్డి గారు కరోనా టైంలో కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడి, నెల్లూరు జిల్లాలోనే విజయసాయి రెడ్డి గారు ఎవరో తెలీదా? ఈ ఆంధ్రప్రదేశ్లో మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి తరువాత నంబర్ 2 విజయసాయి రెడ్డి గారని. ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, ఈ దేశ ప్రజలకి కూడా విజయసాయి రెడ్డి గారు అంటే ఎవరో తెలుసు. ఈ రాష్ట్రంలో కరోనా వచ్చిన టైంలో ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఆ రాష్ట్ర ప్రతినిధుల చేత నంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన్ననలు పొందిన విషయాన్ని నీకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు కమల్ హాసన్. ఏంటి నువ్వు ఉద్యమ నాయకుడిని ఉద్యమ నాయకుడిని అని చెప్తా ఉంటావు. ఉద్యమ నాయకులంటే పుచ్చలపల్లి సుందరన్న, తరిమెల్ల నాగిరెడ్డి గారు, అలాంటి వాళ్ళ వారసుల భూముల్ని కూడా నువ్వు కనుపర్తిపాడులో కబ్జా చేసినటువంటి వ్యక్తివి నువ్వు. వెంచర్లు వేసేసి, ఎస్టేట్స్ వేసేసి, అమ్మేసి 1500 రూపాయల కోట్ల దందాన్ని నీ ఆధ్వర్యంలో నువ్వు అవినీతికి పాల్పడి ముఠాని తయారు చేసుకొని ఈ ముఠా వ్యక్తుల ద్వారా ప్రభుత్వ ఆస్తిని దోచుకున్నటువంటి ఘనుడివి నువ్వు. విజయసాయిరెడ్డి గారు కాదు నిరూపించుకోవాల్సింది రాజ్యసభ సీటుకి రాజీనామా చేసి.
నువ్వు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయకుండా వెళ్ళావు. ఈరోజు నెల్లూరు రూరల్ ప్రజలకి సమాధానం చెప్పి తీరాలి కమల్ హాసన్. నువ్వు నెల్లూరు నగరంలో కనుపర్తిపాడులో జరిగినటువంటి భూదందా గురించి నువ్వు నోరు విప్పాలి, రూరల్ ప్రజలకి సమాధానం చెప్పాలి. చెప్పిన తర్వాతే నువ్వు ఎన్నికలకి పోతావని కూడా ఈ జిల్లా ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. నీకు ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయో పూర్తి స్థాయిలో అధికారులందరినీ కూడా ఎంక్వైరీ చేయాలని వినమ్రంగా చేతులు జోడించి ఒక మహిళగా ప్రార్థిస్తూ ఉన్నాను. నిఘా సంస్థలారా, సిఐడి అధికారులారా, ఎన్నికల కమిషన్ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎన్నికల అధికారులారా, కనుపర్తిపాడులో ప్రభుత్వ ఆస్తులకు సంబంధించి సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. కనుపర్తిపాడులో చెరువు పోరంబోకు భూములు, రిజర్వ్ ఫారెస్ట్ భూములు, ప్రభుత్వ భూములు, జాయింట్ ప్రాపర్టీలో ఉన్నటువంటి రైతులని అష్ట కష్టాలు పాలు చేస్తూ కోర్టు చుట్టూలు తిప్పుతూ అధికారులను కూడా తప్పుడు సమాచారం ఇస్తూ వాళ్ళు కోర్టులకు వెళ్ళి న్యాయమూర్తుల ద్వారా జిల్లా అధికారులకి వాళ్ళు ఫాలోఅప్ చేసుకుంటే దాని మీద ఏం జరిగిందో విచారణ చేసి రాసి పంపించాలని చెప్పి జిల్లా అధికారులకి న్యాయమూర్తులు పంపిస్తే నువ్వు జిల్లా అధికారులను కూడా భయభ్రాంతులకి గురి చేసి కొంతమందిని మ్యానిపులేట్ చేసి తప్పుడు సమాచారాన్ని న్యాయమూర్తులకి కూడా కోర్టులకి కూడా నువ్వు పంపించినటువంటి వ్యవహారం పైన సమగ్ర విచారణ చేయాలని చెప్పి, మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫునే కాదు, నెల్లూరు జిల్లా ప్రజల తరఫున కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారుల్ని కానివ్వండి, నిఘా వర్గాలను కానివ్వండి, సిఐడి అధికారులను కానివ్వండి, ఇంటెలిజెన్స్ ఆఫీసర్లను కానివ్వండి, నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈయనకి ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయో కూడా సమాధానం చెప్పాలి. ఇతని ఆస్తుల మీద కూడా సిఐడి ఎంక్వైరీ జరగాలి.